ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరాముడు సీతా సమేతంగా మహర్షులతో కలిసి పుష్ప విమానంలో అయోధ్యకు వస్తూ పైనుంచి చూస్తూ ఉండగా ఒక మహా జ్యోతిర్లింగం కనపడింది అని చెప్పుకున్నాం కదా. మరుగున పడి ఉన్నటువంటి ఆ జ్యోతిర్లింగాన్ని చూశాక శ్రీరాముడి యొక్క మనస్సులో కొత్త ఆలోచన మెరుపుల్లాగా మెరిశాయి అని చెప్పుకున్నాం కదా. ఏం చేశాడు? వెంటనే ఆయన తన పుష్ప విమానంలో ఉన్నటువంటి మహర్షులందరినీ కూడా పిలిచి ఇట్లా చెప్తున్నాడు, నేను భార్య కోసం శత్రు సంహారం చేయవలసి వచ్చింది. వారిలో చాలామంది బ్రహ్మర్షి పుత్రులు కనుక నేను బ్రహ్మహత్య చేసినట్లే కదా. నాకు ఈ బ్రహ్మహత్య మహాపాతకం పోయేందుకు ఏదైనా ఉపాయం చెప్పండి అని కంటతడి పెట్టుకొని అడిగాడు. రాముడు మనిషి కదా, దశరథ పుత్రుడు నేను అని చెప్పుకున్నాడు కదా. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు అనేటువంటిది ఎక్కడా చెప్పలేదు కదా. అందుకని మనిషిగా ఉండిన తర్వాత మనిషి ఏమేమి కర్మలు క్రియ ఇవన్నీ చేయాలనో తప్పదు కదా మనకు చూపించటానికి, మనుషులకు చూపించటానికి. ఎవరైతేనేమి రాక్షసుడు ఇంకొకరికి హింస ఇస్తున్నాడు అంటే వాడు బ్రహ్మపుత్రులే కావచ్చు, తపస్సు చేసుకున్నటువంటి పెద్ద పెద్ద పుత్రులు ఎవరైనా కావచ్చు కదా. తప్పుకి ఎవరైతేనేమి శిక్ష వాడు అనుభవించక తప్పదు కదా. కానీ బ్రహ్మహత్య కదా, అందుకని నాకు పాపం వచ్చింది కదా. వాళ్ళలో అటువంటి ఆ తపస్సు చేసుకున్నటువంటి మహాత్ములైన బ్రహ్మ రూపమైనటువంటి వాళ్ళంతా ఉన్నారు కదా, అందుకని ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అని శాంతి చేసుకుంటా నేను అని అడిగాడట. శ్రీరాముడు ఇట్లా పశ్చాత్తాప పడటం చూసి మహర్షులకు అందరికీ కూడా మొదట ఆశ్చర్యం కలిగింది. అక్కడ ఉండేటువంటి ఋషులందరికీ కూడా వెంటనే శ్రీరాముడి ఆలోచనలు గ్రహించి వాళ్ళంతా ఇట్లా చెప్తున్నారు, రామచంద్ర ప్రభు, నీకు ఏ పాపం అంటలేదు. లోక పీడకులైనటువంటి ఘోర రాక్షసులను సంహరించడం వల్ల నీకు పుణ్యమే లభించింది కదా. వాళ్ళ నుంచి అన్యాయం జరిగేది కదా, వాళ్ళ నుంచి ఘోరమైనటువంటి పాపాలు వాళ్ళు చేసేవాళ్ళు కదా, నిరపరాధులు ఎంతోమంది పోయేవారు కదా. అటువంటి దుర్మార్గులను నువ్వు శిక్షించావు.
నువ్వే కదా ధర్మరక్షకుడివి. కాబట్టి ఇక్కడ అధర్మంగా ఉండేవాళ్లను శిక్షించక తప్పదు కదా నువ్వు. దాంట్లో ఏమీ లేదు నువ్వు చేసినటువంటిది. నీకెట్లా వస్తుంది బ్రహ్మహత్య? నీకేమిటి ఇదంతా కూడా? నువ్వు ప్రభు, నువ్వు నిజంగా దండన ఇచ్చేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి అధికారం నీలో ఉంది. అది దండన అధికారం నీలో ఉన్నది. మా వీళ్ళందరూ కూడా పాపాత్ములు కాబట్టి నీతో దండించుకున్నారే, ఎంత పుణ్యం చేసుకున్నారో వాళ్ళు కూడా. అందుకని అటువంటి దుష్టుల్ని సంహారం చేయటం నీకు పుణ్యం వచ్చింది. నీ చేతిలో వాళ్ళందరూ కూడా ముక్తిని పొందారు కాబట్టి ముక్తినే పొందారు, ఇక అంతే, ఇంకా మళ్ళీ జన్మ లేదు వాళ్ళకి. ఎంత భాగ్యమో వాళ్ళకు. అయినా నువ్వు ధర్మ పరిపాలకుడు కనుక లోకంలో ధర్మరీతిని నిలబెట్టాలని నువ్వు ఇట్లా ఆలోచిస్తున్నావు. ఎందుకంటే నువ్వు మనిషి కదా, మనిషి రూపంతో అని అనుకుంటున్నావు కదా, కాబట్టి మనిషి చేసేటువంటి కర్తవ్యం చేయక తప్పదు కదా. ఈ దక్షిణ సముద్ర తీరం పరమ పవిత్రమైనది, అందుకే ఇక్కడికి వచ్చేసరికి నీకు ఈ పవిత్రమైన ఆలోచన కలిగింది. కనుక నువ్వు ఇక్కడే ఒక శివలింగ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది. ఈ సమయానికి ఇక్కడ వచ్చే లోపలే కదా నీకు ఈ మంచి ఇటువంటి మంచి బుద్ధి, ఇటువంటి మంచి సంకల్పం కలిగింది. కాబట్టి ఇక్కడ ఈ సముద్ర తీరంలో నువ్వు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పటికీ తక్షణం నీకు మంచిదవుతుంది. ఎందుకంటే శివలింగ ప్రతిష్ఠ వల్ల అన్ని పాపాలు పోయి పుణ్యం వస్తుంది. అందుకని మన మన పెద్దలు ఎవరైనా మన ఇండ్లలో ముక్తికి వాళ్ళు పరమపదించే వెళ్ళిపోతే, పైకి వెళ్ళిపోతే మనమంతా కొనాలో శివుడి యొక్క దర్శనం చేయటం అంటే పుణ్యలోకాలు పవిత్రమైనటువంటి జన్మ కలగని వాళ్లకు అని మనకు పాపాలు కూడా పోని అనే దృష్టితో శివుణ్ణి దర్శనం చేసేటువంటి పద్ధతి ఉంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.